అంగన్వాడీల సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ మండలం సర్పవరంలో గల కాకినాడ రూరల్ ICDS ప్రాజెక్ట్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కరోజు పిలుపు మేరకు కాకినాడ రూరల్ ప్రాజెక్ట్ అధ్యక్షురాలు ఏ వీరవేణి, కార్యదర్శి బి వీరమణి, కోశాధికారి వరలక్ష్మి, అంగన్వాడీ రాజేశ్వరీలు మరియు కాకినాడ రూరల్ సిఐటియు కార్యదర్శి రాజాల ఆధ్వర్యంలో ధర్నాను నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వాలు మారినా మా తలరాతలు మారడం లేదని, అంగన్వాడీ వేతనాలు పెంచాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రాష్ట్రంలో ఉన్న మొత్తం మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్పు చేస్తూ వెంటనే జీవో ఇవ్వాలని, సర్వీసులో ఉండి చనిపోయిన వారికి దహన సంస్కరణ ఖర్చు ఇరవై వేలు, వారి కుటుంబంలో ఒక ఉద్యోగం ఇవ్వాలని, సమ్మె కాలంలో చనిపోతే వారికి కూడా అమలు చేయాలని డిమాండ్ చేశారు. హెల్పర్లు ప్రమోషన్లకు నిర్దిష్టమైన గైడ్ లైన్స్ రూపొందించి అమలు చేయాలని, ప్రీ స్కూల్ బలోపేతం చేయాలని, పిల్లలకు తల్లికి వందనం పథకాన్ని అమలు చేయాలని, ఐదు సంవత్సరాల లోపు పిల్లలను అందరూ అంగన్వాడీ సెంటర్లో ఉండేటట్లు జీవోలు ఇవ్వాలని తెలిపారు. అలాగే పెండింగ్లో ఉన్న నూట అరవై నాలుగు సూపర్వైజ్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని, లబ్ధిదారులకు నాణ్యమైన సరుకును రెగ్యులర్గా సరఫరా చేయాలని, మెనూ ఛార్జీలు పెంచాలని తెలిపారు. వేతనాలతో కూడిన మెడికల్ లీవ్ కనీసం మూడు నెలలు ఇవ్వాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీలు తనూజ, వరలక్ష్మి, అన్నపూర్ణ, లక్ష్మి, వ్యాపారమ్మ, ఎం భవానీ, అచ్యుతరత్నం, నాగజ్యోతి, కాకినాడ రూరల్, కడప మండలాలకు సంబంధించిన అంగన్వాడీలు పాల్గొన్నారు.
పేరు రాజేశ్వరి, కాకినాడ రూరల్. మాకు ప్రభుత్వాలు మారినా తల మారలేదు, తలరాత మారలేదు. అంగన్వాడీ టీచరు ఇంకా తాబేలు నడకలాగే ఉంది మా జీతాలు జీవితాలు కూడాను. మేము కోరుకునేది ఏమీ లేదు, అత్యాశకెళ్ళింది ఏమీ లేదు. మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగాల ఉద్యోగులుగా గుర్తించారు యాప్లన్నింటిలోని. మాకు ఏ సంక్షేమ పథకాలు రావట్లేదు. అటువంటిప్పుడు మాకు కనీస వేతనం ఇవ్వాలి. కనీస వేతనం ఇవ్వకపోగా మా వేతనంలోంచి పోపుల బిల్లులని, గ్యాస్ బిల్లులని, ఇంటి రెంట్లని అన్ని పోతున్నాయి. మేము ప్రజలకు సేవ చేస్తున్నాం అంటున్నారు. మరి సేవ చేసినందుకు ఇంక ప్రతిఫలం ఏముంటుంది? మేము ఇచ్చే మాకు ఇచ్చే ఫోను అందులో ఎటువంటి నెట్వర్క్ పనిచేయదు, సిమ్ పనిచేయదు. యాప్లు చూస్తే ఐదు ఆరు యాప్లు ఉంటాయి. ఆ యాప్ల్లో చేయవలసిన వర్క్ ఎంత ఉంటుందంటే ఒక ఐఏఎస్ కి సమానంగా ఉంటది. ఒక ఐఏఎస్ అధికారి ఎలా యాప్ క్యాప్చర్ చేయాలో, ఫేస్ యాప్ క్యాప్చర్ చేయాలి, పిల్లల్ని క్యాప్చర్ చేయాలి. ఎవ్రీ మినిట్ మేము ప్రతిదీ ఆన్లైన్ వర్కే చేయాలి. కానీ మాకు నెట్ ఉండదు. నెలంతా కలిపి టూ జీబీ ఇస్తున్నారు. ఇది ఎంతవరకు సాధ్యము? ప్రభుత్వం గత ప్రభుత్వం మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టిందని ప్రజెంట్ ప్రభుత్వం మాకు వాగ్దానాలు చేశారు. మేము వచ్చామంటే అధికారంలో ఫస్ట్ మిమ్మల్నే చూస్తామన్నారు. కనీసం మేము ఎక్కడున్నామో కూడా చూడట్లేదు. ఇది ఎంతవరకు న్యాయము? అందరూ ఆడవాళ్ళమే, చేసేవాళ్ళు అందరూ ఆడవాళ్ళమే, మాకున్న డిపార్ట్మెంట్ అంతా ఆడవాళ్ళే. మా ఎందు దయించి మేము ఇది ఇంకా ఇంకా పునరావృ పునరాకృతం చేయకుండా మమ్మల్ని దయచేసి మా యొక్క డిమాండ్స్ న్యాయపరమైనవి కాబట్టి ఆ న్యాయమైన డిమాండ్స్ తీర్చుతారని మేము ముఖ్యంగా కోరుకునేవి నాలుగే నాలుగు. కనీస వేతనం అడుగుతున్నాం. మినీ అంగన్వాడీ వర్కర్స్ అంటే ఆయాది టీచర్ది కలిపి వాళ్ళు మినీ అంగన్వాడీలు మెయిన్ అంగన్వాడీగా చేస్తామన్నారు, అది చేయమంటున్నాం. ఇవన్నీ కూడా గత ప్రభుత్వం మాకు మాట ఇచ్చింది, మేము వస్తే అధికారంలోకి చేస్తా అన్నారు. కానీ ఈ ప్రభుత్వం కూడా మా దగ్గరికి మేము నలభై రెండు రోజులు ధర్నా చేసినప్పుడు ప్రతి ఒక్కరు వచ్చి కలిశారు మమ్మల్ని పెద్ద స్థాయిలో. మీ అందరికీ కూడా మేము రాగానే మూడు నాలుగు నెలల్లో మీ సమస్యలన్నీ మేము పరిష్కరిస్తామన్నారు. కనీసం మా వంక కూడా చూడకపోవడం అన్నది ఆ అనాలోచితంగా ఉంది. మా ఎందు దయించి మా డిమాండ్స్ అన్నవి న్యాయమని మీరు గుర్తిస్తారని ఆశిస్తున్నాము.
నా పేరు ఏ వీరవేణి అండి. నేను కాకినాడ రూరల్ ప్రాజెక్ట్ అధ్యక్షురాలండి. మా ప్రధాన సమస్య ఏంటంటే మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇస్తానని మాకు హామీ ఇచ్చారండి. అది అమలు చేయట్లేదు. అలాగే గ్రాడ్యుయేట్ని కూడా అమలు చేస్తామన్నారు, చేయలేదు. మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా చేస్తున్నారు. ఇక్కడ మినీ వర్కర్లే పెద్ద సమస్య అండి. ఆయా జీతం ఇచ్చి వర్కర్ పని హెల్పర్ పని కూడా ఆమెతోనే చేయిస్తున్నారు. ఆవిడ పెద్ద కష్టం అండి. మాకు వెంటనే మినీ వర్కర్లు మెయిన్ వర్కర్గా చేయాలని చూస్తున్నామండి. అలాగే వేతనాలతో కూడిన మాకు లీవులు కూడా ఇవ్వాలి. అది మాకు మెనూ ఛార్జీలు పెంచాలి. పోషన్ ట్రాకర్ లో ఫోటో క్యాప్చర్ అని వస్తుందండి. అది చాలా కష్టతరంగా ఉందండి మాకు. మాకు వెంటనే పోషన్ ట్రాకర్ లో ఫోటో క్యాప్చర్ అనేది రద్దు చేయాలని మేము పోరాటం చేస్తున్నాం.
గత ప్రభుత్వం వైసీపీ హయాంలో దాదాపుగా నలభై రెండు రోజుల పాటు దే రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు పెద్ద ఎత్తున పోరాటం చేసి మినిట్స్ కాపీలు తయారు చేసి అనేక పదహారు డిమాండ్లు పదకొండు పదమూడు డిమాండ్ల వరకు ఒప్పుకున్న తర్వాత డిమాండ్లు అమలు చేస్తామని చెప్పి మినిట్స్ కాపీ సిద్ధం చేసిన దాన్ని కాస్త ఈ రోజు ఈ ప్రభుత్వం మేము టెంట్ వేసి అనేక పోరాటాలు చేస్తా ఉంటే మాజీ ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు అందరూ కూడా వచ్చి అయ్యయ్యో అంగన్వాడీ అక్కలు అమ్మలు రోడ్డు మీద పడిపోయారు, మేము అధికారంలోకి వస్తే మీ ప్రభుత్వం మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి పెద్ద ఎత్తున డబ్బా కొట్టిన వాళ్ళు ఈ రోజు ఒక ఎమ్మెల్యే కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కనబడట్లేదు. ఎనిమిది నెలలు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి గడుపుతా ఉన్నా ఈ రోజుకి అంగన్వాడీలకు ఇస్తా ఉన్న హామీలు కానీ ఇతర జీవో కాపీలు కానీ మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చడం కానీ కనీస వేతనం ఇరవై ఆరు వేలు కానీ తెలంగాణ గవర్నమెంట్ కంటే రెండు వేలు అదనంగా ఇస్తా ఉన్న హామీ కానీ ఈ రోజు అమలు చేయకుండా పోయింది. ఆ హామీ కాపీలను అమలు చేయండి అని అడిగితే గత ప్రభుత్వం చేసిన అప్పుల్ని తీరుస్తా ఉన్నాం, ఇంకా మేము ఈ సూపర్ సిక్స్ కానీ ఇతర పథకాలు కానీ అమలు చేయట్లేదు కదా, కొంచెం ఆగండి అని చెప్పి చెప్తా ఉన్నారు. వచ్చిన వెంటనే మొదటి సంతకాలు పెడతాం, మేము హామీలు అమలు చేస్తామని చెప్పిన వాళ్ళు కాస్త ఈ రోజు వాళ్ళ సీట్లు వాళ్ళ అధికారాలు కాపాడడం కోసం చేస్తున్నారు తప్ప ఇతర విషయాలు మాట్లాడట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణం అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలి. లేదంటే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుతంగా అన్ని అంగన్వాడీ ప్రాజెక్ట్ సెంటర్లో ఏ విధంగా అయితే శాంతియుతంగా నిరసన తెలియజేస్తా ఉన్నారో భవిష్యత్తులో దేశవ్యాప్త సమ్మె, అదేవిధంగా దేశవ్యాప్తంగా ఆందోళన సిద్ధం కాబోతా ఉంది. ఇప్పటికే ఢిల్లీలో అంగన్వాడీల ఆల్ ఇండియా సమావేశాలు కూడా జరిగాయి. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకపోతే కనీస వేతనం ఇరవై ఆరు వేలు కానీ మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చడం కానీ లేకపోతే ఇతర గ్రాడ్యుటీ కానీ ఇతర గవర్నమెంట్ ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ కూడా ఈ రోజు అమలు చేయాలని చెప్పి అనేక విషయాల మీద ఈరోజు చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించకపోతే భవిష్యత్తులో ఏ విధంగా అయితే పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.